ముఖ్యంగా మనం ఇన్ని సంవత్సరాల నుంచి మనం ప్రాపర్టీస్ డీల్ చేస్తున్నా కానీ స్టిల్ చాలా చోట్ల మోసాలు, మోసగించబడటము, కస్టమరు చాలా వరకు ఇబ్బంది పడటము, ఎంతో కష్టపడి సంపాదించి డబ్బులు కూడా ఏంటంటే వృధా అవటం, నష్టపోవటం అనేది జరుగుతూ ఉంది. ఎంత టెక్నాలజీ పెరిగినా కానీ ఇంకా ఇది జరుగుతూనే ఉంది. ఎంతో కష్టపడి మనం సంపాదించి, ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళు ఒక ప్రాపర్టీస్ కొనేటప్పుడు కొన కొనాలనుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లా ఉండాలి, ఏ విధంగా వీటిని కొంతవరకు మనం అవాయిడ్ చేయొచ్చు అనే దాని మీద మనం ఈ వీడియో చేత ప్రారంభిద్దాము. Hi viewers, my name is Valluru Venkateswarlu. I'm real estate consultant. I'm retired general manager. I have passion on the real estate and doing in giving an information. ముఖ్యంగా రియల్ ఎస్టేట్లో మోసాలు అనేది మనం ఒక ఒక పరంగా తీసుకుందాము. ముఖ్యంగా ఏంటంటే మీదికి వచ్చిన బ్రోకర్స్ని అంత తొందరగా వాళ్ళ మాటలు వలన మీరు నమ్మొద్దండి. అది ఎందుకంటే రియల్ ఎస్టేట్లో ఇంకా ఒక ఈ ప్రొఫెషన్ ఇంకా ప్రొఫెషనల్ వేగా నడవలే నడవట్లేదు, ఇంకా టైం పట్టిద్దాము. అంటే ఎడ్యుకేటెడ్ పీపుల్ ఇప్పుడే వస్తున్నారు ఈ ఫీల్డ్కి. దానివల్ల కూడా ఏంటంటే ఈ ఫీల్డ్ అన్ఆర్గనైజ్డ్గా ఉంది ప్రస్తుతము. ఇది we are slowly moving towards organized sector అనమాట. అయినా కానీ అంటే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కానీ ఇంకా మోసాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అందువల్ల ఏంటంటే ముఖ్యంగా ఏ బ్రోకర్ ఏది చెప్పినా వాళ్ళ మాటలు అంత తొందరగా నమ్మొద్దు. అది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకు నమ్మొద్దు అనేది మళ్ళీ మనం చూద్దాము. చాలా వరకు మనం చూస్తుంటాము, ఈ ప్రాపర్టీ మీరు కొంటే సంవత్సరంలో డబుల్ అయిపోతుందండి, ఈ ప్రాపర్టీ మీరు కొంటే విత్ ఇన్ టూ త్రీ ఇయర్స్లో ట్రిపుల్ అవుతుంది అని మభ్యపెడుతూ ఉంటారు. ఈ మాటలకు మీరు పడవద్దు, మాటలకి మీరు నమ్మొద్దు. అట్లనే మామూలుగా ఈ బ్రోకర్స్ ఏం చేస్తుంటారంటే ఎక్కువ కమిషన్ వస్తుందని దానిలో ఉన్న పాజిటివ్ పాయింట్స్ని చెప్తారు, కానీ దాంట్లో ఉన్న నెగిటివ్ పాయింట్స్ని హైడ్ చేస్తారు.
అట్లనే బై వాళ్ళకి కమిషన్ రావాలి అంటే కొంతవరకు ఎక్కువ రేటుకి అమ్మితేనే వాళ్ళకి కమిషన్ రావడానికి అవకాశం ఉంది అక్కడ. అందువలన ఏంటంటే వాళ్ళు ఎక్కువ రేట్ చెప్పేసేసి కస్టమర్ని ఒక మానసికంగా కానీ ఒక ఎమోషనల్గా కానీ కొనిపిస్తానికి ప్రయత్నిస్తారు. అది జనరల్గా చేస్తూ ఉంటారు. అందరూ చేస్తారని అంటలేదు, కొంతమంది కొంతమంది బ్రోకర్స్ ఆ ప్రయత్నం చేస్తూ ఉంటారు. అట్లనే నిజ నిజమైన యజమాని కానీ కస్టమర్ని తీసుకురాకుండా, కస్టమర్ని కూడా ఏంటంటే ఓనర్ని, సేల్ చేసే ఓనర్ని తీసుకురాకుండా వీళ్ళు బ్రో కొంతమంది బ్రోకర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అంటే అసలు ఓనర్ని తీసుకురానిరు నెగోషియేషన్ అప్పుడు కానీ, ఇంకా మిగతా ఎప్పుడైనా మన మాటలు జరుగుతున్నప్పుడు అన్నమాట, ఏది ప్రాపర్టీ గురించి డీలింగ్ చేస్తున్నప్పుడు. దానివల్ల ఏంటంటే దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ అవకాశం ఉండటానికి అవకాశం ఉంది. దీనివల్ల ఏంటంటే మోస్ట్లీ వాళ్ళు ఏంటంటే సెల్లర్స్ కానీ వీళ్ళు కానీ అంటే ఈ ర్యాపో పెరగకపోవటం, సెంటిమెంట్గా దెబ్బతీయటానికి ప్రయత్నించటము, మన ఓన్గా జడ్జిమెంట్ లేనిది ఓనర్ లేకుండా ఒరిజినల్ డాక్యుమెంట్స్ లేకుండా ఎవరితోనూ డీల్ చేయవాకండి మీరు. అట్లనే రియల్ ఎస్టేట్లో ఏంటంటే ఎంత సొంత వాళ్ళైనా, ఎంత రిలేటివ్స్ అయినా కానీ, అంతే అంటే బంధువులైనా కానీ, అట్లనే స్నేహితులైనా పక్క వాళ్ళైనా కానీ మీరు ఏమి ఎవరు ఏమి చెప్పినా కానీ మీరు నమ్మొద్దు. ఎందుకంటే అందుట్లో ఒక్కసారి వాళ్ళు కూడా ప్రో ప్రలోభపడి ఏది ఏజెన్సీ are brokers ఇచ్చే డబ్బులను బట్టి వాళ్ళకు కూడా ప్రలో ప్రలోభానికి లోన్ చేస్తాను, ఏదైనా గిఫ్ట్ ద్వారా మేము ఇస్తామండి మీ చేత కొనిపిస్తే. ఈ విధంగా ఏంటంటే ఎవరిని నమ్మకూడదు. ఎందుకంటే ఇది ఈ డబ్బులు మీరు పెట్టే పెట్టుబడి చాలా కష్టపడి సంపాదించింది. దాన్ని జ్యుడిషియస్గా మీ ఓన్ జడ్జిమెంట్స్తో అన్ని విధాల జాగ్రత్తలు తీసుకొని చేయాలి. ఒక మాటలు వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారని మాటలు మట్టి నమ్మొద్దు. ఎప్పుడు రియాలిటీకి దగ్గరగా వెళ్ళి వాళ్ళు చెప్పింది ఏంటి, నిజం ఎంత, అబద్ధం ఎంత, హైప్ చెప్తున్నాడా, వాల్యూ ఉందా, ఆ రేట్ ఉందా అక్కడ, ఇవన్నీ మీరు మనం కనుక్కోవాలన్నమాట. అప్పుడు ఏంటంటే ముఖ్యంగా వీటిలో ఏంటంటే కొన్ని నేను చెప్తాను ఏ విధంగా మోసం చేస్తారనేది బ్రోకర్స్ కూడా ఏంటంటే తెలుసుకోవాలి. అప్పుడే ఏంటంటే we are ready to face the situations అనమాట. మోసపోకుండా ఉండటానికి మీకు ఈ జాగ్రత్తలు అనేది ఉపయోగపడతాయి, అంతే, ఏం లేదు. ఏ విధంగా నేను చెప్తాను, ఒకటి నా నాకే జరిగింది అనుకోండి, నేను మా ఫ్రెండ్గా నాకు అనుకోండి, నేను ఒక ప్రదేశంలో గట్టుప్పులపల్లి అని ఉంది మనకి ఇక్కడ సౌత్ ఆఫ్ the Hyderabad. అక్కడ ఒక బ్రోకర్ని కలవటం జరిగింది. ఆ ప్రాంతంలో ఒక ఆరు ఎకరాలు మనం కొనాలని ఎప్పుడో ఒక టెన్ ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ పరిస్థితి ఇది. అక్కడ ఆరు ఎకరాలు కొనాలని మనం నిర్ణయించుకున్నాము. పొలం చూసాము, అతని బ్రోకర్ అనమాట. అతనికి కొంత అడ్వాన్స్ ఇచ్చాము, అతని చేత అగ్రిమెంట్ చేయించుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ దానికి అతను ఇంకో అతనే అంటాడు, మళ్ళీ ఇంకా అక్కడ రోడ్ యాక్సెస్ లేదండి, ఆ రోడ్ యాక్సెస్ మనం కొనిపించాలా, అందువలన ఆ ఓనర్ ఇంకొక లక్ష రూపాయలు అడుగుతున్నాడు, నేనే ఆ రోడ్ యాక్సెస్ చేసి కొని మీకు రోడ్డు ఇచ్చే రోడ్ యాక్సెస్ ఇచ్చేట్టుగా కొనిస్తానంటే ఇంకో లక్ష రూపాయలు అంటే మూడు లక్షలు. అది ఎంత, ఒక ఎకరం ఆరు లక్షలు లెక్కన, అంటే ఆరు ఎకరాలు ముప్పై ఆరు లక్షలు లెక్కన అనమాట. ఆ విధంగా జరిగినప్పుడు ఏమైంది, మేము అట్లనే రోజులు గడుస్తూ ఉండి కొంత మూడు మూడు లక్షలు ఇచ్చాము. ఆ తర్వాత రెస్పాండ్ లేదనమాట అక్కడే. ఆ తర్వాత ఇట్లా కాదని మేము మళ్ళీ ప్లేస్ ఆ ప్లేస్కి వెళ్ళి ఆ విలేజ్కి విజిట్ చేసిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే ఆ బ్రోకరు కూడా ఓనర్కి కాంటాక్ట్లో లేడు. ఆ బ్రోకరు ఇంకో బ్రోకర్ దగ్గర అగ్రిమెంట్ చేసుకున్నాడు. కానీ ఆ బ్రోకర్ రెండో బ్రోకర్ బి బ్రోకర్ అనేవాడు యాక్చువల్గా ఓనర్తో కాంటాక్ట్లో ఉన్నాడు, కానీ ఓనర్కి డబ్బులు ఇవ్వాల. అట్లనే మేనేజ్ చేసుకుంటూ వచ్చారు కొన్ని రోజులు. ఆ తర్వాత ఈ విషయాలన్నీ మాకు తర్వాత తెలిసింది. డబ్బు డెఫినెట్గా ఓనర్కి డబ్బులు ఇవ్వనప్పుడు ఆ ఓనర్ ఇంకొకరికి అమ్ముకోవటం అయితే జరిగింది. ఇది చాలా లేటుగా జరిగింది, మాకు చాలా లేటుగా తెలిసింది. ఆ తర్వాత చాలా ఇబ్బందులు పడ్డాం. అంటే మనం పడిన ఇబ్బందులు మిగతా వాళ్ళకి రాకూడదని, అంటే ఓనర్ అసలు ఆ ప్రాపర్టీ ఓనర్ మీతో డైరెక్ట్గా కలవకుండా మీరు ఆ ప్రాపర్టీని డీల్ చేయొద్దు. ఇది జరుగుతూ ఉంటాయి. కానీ ఏంటంటే వీటిని మనము ఎంత అవ ఆపాలన్నమాట. అప్పుడే ఏంటంటే మనకి మోసాలు అనేది చాలా వరకు ఆపటానికి అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే ఒక కొన్ని కొన్ని లిటిగేషన్ ల్యాండ్స్ కూడా ఉంటాయండి. లిటిగేషన్ ల్యాండ్స్ కూడా ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకో ఇంకో ఇన్సిడెంట్ కూడా చెప్తాను. ఒక మనం ఒక ల్యాండ్ కొనటం జరిగింది. ఆ ల్యాండ్ కొన్నప్పుడు ఏంటంటే ఆ పక్కనే గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఆ ఈ ఓనర్ మనకు అమ్మిన ఓనర్ ఏం చేసేటట్టు కొనేటప్పుడు పలానా గుర్తులు ఇది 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 ఈ ప్రాంతంలో ఉన్నవి, ఈ ప్రాంతంలో ఉన్నదంతా మనదే అని చెప్పేసి మన కొట్టిన నాలుగు ఎకరాలు అనుకోండి, నాలుగు ఎకరాలు మనకి రిజిస్ట్రేషన్ చేశాడు. అంటే మనకు పూర్తిగా అవగాహన లేకపోవటం వల్ల మేము కూడా చేయించుకున్నాం అప్పుడు. ఆ తర్వాత ప్రాబ్లం ఏమైంది, మేము ఫెన్సింగ్ వేయటం మొదలుపెట్టినప్పుడు ఏంటంటే అప్పుడు ప్రాబ్లం తలెత్తింది. ఆ పక్కన ఆ ఊళ్ళో ఉన్న అతనే వచ్చేసి మీరు మీరు చేస్తున్న ఫెన్సింగ్ గవర్నమెంట్ ల్యాండ్లో దాన్ని వెళ్ళిపోయి ఎంఆర్ఓ కంప్లైంట్ చేశాడు. అది ఎంఆర్ఓ కంప్లైంట్ చేసిన తర్వాత ఎంఆర్ఓలు ఇట్లా ఇది కాదని చెప్పేసి మమ్మల్ని తీసేశాడు అక్కడి నుంచి. ఏది ఆ ల్యాండ్లో నుంచి అది తీ అది ఆ ఫెన్సింగ్ తీసేయటం జరిగింది. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే అంటే ఇక్కడ సొల్యూషన్స్ ఏంటంటే ఎట్లా ఉంటుందంటే నేను సీక్వెన్స్ చెప్తాను. యాక్చువల్గా ఇది అయిన తర్వాత ప్రాబ్లమ్స్ అనేది నేచర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ముందు ఇనిషియల్ చెప్తాను, తర్వాత సొల్యూషన్స్ కూడా చెప్తాను. ఇట్లాగా మోసపోవటానికి అవకాశం అంటే గవర్నమెంట్ ల్యాండ్స్ వాళ్ళు వాళ్ళు పట్టా ల్యాండ్ ఉంచుకొని మిగతా వాళ్ళకి గవర్నమెంట్ ల్యాండ్ అమ్మటానికి ప్రయత్నిస్తారు కొన్ని చోట్ల అనేది నేను చెప్పదలుచుకున్నాను ఇక్కడ. ఇంకొకటి కూడా ఏంటంటే బ్రోకర్స్ కూడా ఏంటంటే ఎట్లా ఉంటారంటే ట్రేడింగ్ చేస్తూ ఉంటారు. అంటే ఒక ఏ బ్రోకరు ఇంకో దగ్గర బి బ్రోకర్ దగ్గర అగ్రిమెంట్ చేసుకుని, అసలు బి బ్రోకరు ఓనర్తో అగ్రిమెంట్ చేసుకున్నారు అనుకోండి, ఒక ఎకరం ఒక లక్ష లక్ష రూపాయలు మనం ఊరకు ఎగ్జాంపుల్ పెట్టుకున్నాము, లక్ష రూపాయలు పెట్టేసి కొన్న అగ్రిమెంట్ చేసుకున్నాడు. ఏది ఓనర్ దగ్గర బి బ్రోకరు. అదే బి బ్రోకరు ఇంకో ఏ బ్రోకర్తో వన్ పాయింట్ టెన్ అంటే లక్ష పదివేల రూపాయలు లెక్కన మళ్ళీ ఇంకోటి పెట్టుకున్నాడు. ఈ బి బ్రోకర్తో మనతో డీల్ చేస్తా, ఏ బ్రోకర్ మనం డీల్ మనతో డీల్ చేస్తున్నాడు. అప్పుడు మనకి ఎంత ట్రై చేస్తాడు, ఈ వన్ పాయింట్ టూ అనేది మనకు ట్రై సేవ్ సెల్ చేయడానికి ప్రయత్నిస్తాడు అనమాట. అంటే ఈ మధ్య ఇద్దరు బ్రోకర్స్ ఉన్నారు, మనకు మనతో ఉండి డీల్ చేసే బ్రోకర్ డైరెక్ట్ ఓనర్తో ఓనర్తో లేడు అనమాట. ఈ విధంగా కూడా ట్రేడింగ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ట్రేడింగ్ టైంలో స్పెసిఫిక్ టైం ఉంటుంది. ఆ టైంలో కూడా ఏంటంటే ఈ విధంగా ట్రేడింగ్లో కూడా మనం ఇన్వాల్వ్ అవ్వద్దు అనమాట. ఎప్పుడు ఏ అతను బ్రోకర్ ఎవరు, అసలు ఎవరు అతను, ఓనర్ ఎవరు, ఈ బ్రోకర్ కాంటాక్ట్లో ఉండాడా అని కూడా తెలుసుకోవడం ముఖ్యము ఇందుట్లో కూడా అనమాట. అట్లనే రియల్ ఎస్టేట్లో మోసాలు పలు విధంగా చాలా రకాలు చాలా చేస్తున్నారండి. ఇంక ఇంకోటి ఏంటంటే ఒక ఒక అతనైతే మనకు హైదరాబాద్లో జరిగిన ఇన్సిడెంట్స్ అని చెప్తున్నాను, డాక్టర్ కుమార్ అని. అతను సిండికేట్గా జనాల దగ్గర ఏంటంటే ఒక మీటింగ్ ఫైవ్ స్టార్ హోటల్లో ఎక్కడ మీటింగ్స్ కండక్ట్ చేస్తూ డబ్బులు ఒక్కొక్కరి దగ్గర ఒక పది లక్షలు ఇరవై లక్షలు అట్లా కండక్ట్ కలెక్ట్ చేసి, ఎందుకంటే అగ్రికల్చర్ ల్యాండ్స్ ఈ రోజుల్లో కూడా ఏంటంటే ఒక యాభై లక్షలు ఉన్నాయి అనుకోండి, ఆ యాభై లక్షలు అందరి దగ్గర యాభై లక్షలు పెట్టేసి కొనకపోవచ్చు. ఐదు మంది కలిపితే ఐదు పది లక్షలు ఐదు ఐదు మంది ఒక్కొక్కరు పది లక్షలు ఎక్కడ యాభై లక్షలు వేసుకుని ఆ ఎకరం కొన్న కొనేద్దాం మనము, అది డెఫినెట్గా దానికి పొటెన్షియల్ ఉంది, విత్ ఇన్ వన్ ఇయర్లో డబుల్ అయ్యిద్ది అనే ఒక ఎమోషనల్గా తీసుకొచ్చేసి వాళ్ళ చేత కొనిపించటం కొనిపి కొనిపించాలని ట్రై చేస్తూ ఉంటారు అన్నమాట. ఇటువంటి వాటిలో ఏం జరుగుతుందంటే అక్కడ యాక్చువల్గా ఆ డబ్బులు ఇతని దగ్గరే తీసుకుంటాడు, అది జరగదు. ఏది ఆ ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టేసి ఎకరం కొనరు, ఇట్లని ఈయన దగ్గర ఉండిపోతుంది, ఈయన పర్సనల్గా వాడుకున్నాడు. తర్వాత కొన్ని కేసులు కూడా జరిగినాయి, అరెస్ట్ కూడా అయ్యాడు, తర్వాత మళ్ళీ బెయిల్ మీద కూడా బయటకు వచ్చారు. అంటే మీకు ఉన్న విషయం చెప్తున్నాను, ఫైవ్ స్టార్ హోటల్లో మీకు మీటింగ్ పెడతారు, ఆ లైఫ్ చూసి వాడే అతను వాడే వెహికల్ చూసి మనం మభ్య మభ్యపడతాము. అంటే ఒక వ్యక్తి మాట్లాడే మాటలను బట్టి, ఒక వ్యక్తి ధరించిన బట్టలను బట్టి, ఒక వ్యక్తి ఉపయోగించే కాస్ట్లీ కార్లు వాచ్లు చూసి మనము మోసపోవద్దు.
వాడికి ఎంతైనా ఉన్నాయి, వాడు ఉంటే వాడు తింటాడు. కానీ మనకు రావాల్సింది మనం మనం డీల్ చేసేటప్పుడు మనం ఏమి జాగ్రత్తలు తీసుకోవాలనేది చాలా ముఖ్యం. అట్లనే ఇంకో టైపు కూడా ఎట్లా జరుగుతుందని చెప్తాను. కొన్ని కొన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, తిరుపతి కానీ ఇటు యాదాద్రి కానీ ఇటు పుణ్యక్షేత్రం. ఇప్పుడు కొన్ని కొన్ని అక్కడ కూడా కొన్ని ఇవి వస్తున్నాయి, ఏది హోటల్స్ టైపు. అక్కడ హోటల్స్ షూట్స్ ఉంటాయి, షూట్ రూమ్స్ ఉంటాయి కూడా అనమాట. దానికి ఇంత ఇంత అమౌంట్ పెట్టేస్తే మనం ఒక సూట్ను కొను కొనుక్కోవచ్చు అనమాట. కానీ వాళ్ళకి అగ్రిమెంట్ చేయాల్సి వస్తుంది, ఏది ప టెన్ ఇయర్స్ అగ్రిమెంట్ చేయాల్సి వస్తుంది. ఏమని వాళ్ళ కిందే వాళ్ళే మెయింటైన్ చేసేటట్టు ఎవ్రీ మంత్ ఒక టెన్ థౌజండ్ రెంట్గా ఇచ్చేటట్టు ఇట్లా కూడా జరుగుతున్నాయి. కానీ వాడు నిజంగా అందరూ ఇట్లా చాలా కొన్ని కొన్ని బిల్డర్స్ చేస్తున్నారు, కానీ అందరూ మోసం చేస్తున్నారు కాదు. చాలామంది బిల్డర్స్ కూడా ఏంటంటే రెంట్లు ఇవ్వరు ఇవ్వరు. అంటే ఈ విధంగా మనం ఏం చేస్తాము, అందరికీ అంత టైం ఉండదు వెళ్ళిపోయి రేరా దగ్గరికి వెళ్ళిపోయి కంప్లైంట్ చేయటము ఈ విధంగా అనమాట. అంటే మన జాగ్రత్తలు తగు జాగ్రత్తలు మనం ఉండాలి. అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కొన్ని కొన్నే చెప్పాను. టైం ఫ్యాక్టర్ ఫ్యాక్టర్ వలన ఏంటంటే ఈ విధంగా చేసుకోవటం వలన ఏంటంటే ప్రాబ్లమ్స్ ఉంది. ఇందాక నేను ఒకసారి చెప్పాను, ఒక సీక్వెన్స్ అనేది ఒక డెవలప్ చేసుకోవాలా. ముఖ్యంగా అగ్రికల్చర్ ల్యాండ్స్లో కూడా ఏంటంటే ఒక సీక్వెన్స్ అనేది డెవలప్ చేసుకోవాలా. ఏం డెవలప్ చేసుకోవాలా? డైరెక్ట్ ఓనర్తోనే మనం డీల్ చేయాలా, మధ్య మధ్యవర్తుల ద్వారా డైరెక్ట్ ఓనర్ తీసుకొచ్చిన తర్వాతే డీల్ చేయాలా. ఒక ఒక సీక్వెన్స్ సింపుల్గా చెప్తాను, అది డీటెయిల్గా ఇంకో వీడియోలో కూడా నేను చెప్తాను. డాక్యుమెంట్స్ చెక్ చేసుకోవటం ఒరిజినల్ ఒరిజినల్గా త్రీ టైప్స్ ఆఫ్ వెరిఫికేషన్స్ ఉంటాయండి ఇందులో. ముఖ్యంగా అగ్రికల్చర్ ల్యాండ్స్లో కూడా ఏంటంటే revenue verifications, legal verifications and physical verifications. Physical verifications అంటే అక్కడికి వెళ్ళిపోయి మనం చూడటం, ప్రాపర్టీస్ ఏమేమి ఉండే, పక్క వాళ్ళు ఎవరు, దాని ప్రాబ్లమ్స్ ఏమైనా ఉండే ఎంక్వైరీ చేసుకుంటూ మనం డీల్ చేయటం, అక్కడ రేట్స్ ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ అన్ని విషయాలు తెలుసుకోవటం. అట్లనే లీగల్ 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 వాళ్ళు ఏం చేస్తుంటారు ఎక్కువ, ఎవరు అసలు దీనికి ఓనర్ ఎవరు, రియల్గా ఇతను ఓనరేనా కాదా, అతనికి ఏముండి డాక్యుమెంట్స్ ఏముండయి, అతని ఫ్యా ఏ విధంగా సంక్రమించింది ఆ ఆస్తి, ఆ ప్రాపర్టీ, అది తాత ముత్తాతల నుంచి వచ్చిందా, వాళ్ళ నాన్న దగ్గర నుంచి వచ్చిందా, లేకపోతే అది తన సొంత కొన్నదా. ఎప్పుడు ఏంటంటే తాత నాన్న నాన్న తాత ముత్తాతల నుంచి వచ్చింది చాలా ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉందన్నమాట. తన ఓన్ కొన్నదైతే ఎవరికైనా అమ్ముకోవచ్చు అనమాట, అది అదొక అడ్వాంటేజ్ అనమాట. ఈ విధంగా కూడా చూసుకొని వెరిఫికేషన్స్ మనం చూసుకున్న తర్వాత అగ్రిమెంట్ చేసుకోవాలా. అగ్రిమెంట్ తర్వాత ఏం చేయాలంటే మనం పొజిషన్లో తీసుకోవాలి ఆ ప్రాపర్టీని. అంటే ఒక విధంగా రాళ్ళు నాటి ఫెన్సింగ్ వేయటానికి ట్రై చేయాలి. అప్పుడు ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఆటోమేటిక్ అప్పుడు ఎవరైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ల్యాండ్ పైన ఆటోమేటిక్ వాళ్ళు వచ్చేసి ఆపటానికి ట్రై చేస్తారనమాట. ఆ క్లాజ్ కూడా రాసుకోవాలా ఏది అగ్రిమెంట్లో, ఏ విధమైన లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ నా డబ్బులు వెనక్కి తిరిగి ఇచ్చే అవసరమైతే పెనాల్టీతో డబుల్ పెనాల్టీతో కూడా ఇచ్చేట్టుగా, ఎవరైనా కానీ ఏదైనా ప్రాబ్లం క్రియేట్ చేసినా నా డబ్బులు పెనాల్టీతో వెనక్కి తిరిగి ఇచ్చే విధంగా రాసుకోవాలన్నమాట. అంటే ఈ విధంగా మనం రాసుకున్నప్పుడు ఏంటంటే ఈజీగా ఉంటుంది. అట్లనే రెవెన్యూ వెరిఫికేషన్ అన్నాను నేను. రెవెన్యూ వెరిఫికేషన్ ఏంటంటే ఎవరు అసలు ఎవరు ఓనరు, అందుట్లో పట్టాదారు పాస్బుక్లో ఉందా లేదా, పట్టాదారు పాస్బుక్లో ఉంటే ల్యాండ్ డీటెయిల్స్ అన్ని ధరణిలో ఉంటుంది, ఆ డీటెయిల్స్ ప్రకారం ఉందా లేదా, అతను అమ్ముతుంది ఎంత, దాంట్లో ఉన్న పట్టా ప్రకారం దాని ప్రకారం ఆర్ఓఆర్ అంటారు, ఆర్ఓఆర్ దాని దాంట్లో ఉన్న ల్యాండ్స్ మ్యాచింగ్ అవుతుందా, ఓనర్స్ మ్యాచ్ అవుతున్నారా, దాని సరిహద్దులు ఎంతెంత ఉండయి, దాని దీనికి మ్యాచ్ అవుతుంది, ఇవన్నీ రెవెన్యూ వెరిఫికేషన్స్ అంటారు. ఆటోమేటిక్గా అన్నీ మనం వెరిఫికేషన్ అయిన తర్వాత మనము ఆక్యుపై చేసిన తర్వాత చివరికి కూడా ఏంటంటే ఏదన్నా అవసరాన్ని బట్టి లీగల్ వెరిఫికేషన్ చేసుకొని అవసరాన్ని బట్టి మళ్ళీ అక్కడ స్థానికంగా ఉన్న రిజిస్ట్రేషన్ ఆఫీస్కి లేకపోతే ఎంఆర్ ఆఫీస్కి కానీ ఆ ప్రాపర్టీ అది అటు ఎస్ ఎస్ఆర్ఓ పర్మిషన్లో ఉంటుందా లేకపోతే ఎంఆర్ఓ పరి లిమిట్స్లో ఉంటుందా చూసుకొని అక్కడికి వెళ్ళి అక్కడ కూడా వెరిఫికేషన్ చేసుకొని మళ్ళీ వచ్చిన తర్వాత ఏంటంటే టోటల్గా అప్పుడే ఫైనల్గా మనం పేమెంట్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అక్కడ కూడా ఏంటంటే క్యాష్ క్యాష్ కాంపోనెంట్ ఉండకుండా ప్రయత్నించాలి. ఎప్పుడు మీరు ఏమి ఇచ్చినా కానీ అందుట్లో ఒక చెక్ రూపంగా ఇచ్చేసి దాంట్లో మెన్షన్ ఉండేట్టుగా చూసుకోవాలి. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అతనే సాల్వ్ చేసే విధంగా క్లాజెస్ పెట్టుకోవాలా. ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా డబుల్ పెనాల్టీ ఇచ్చి విత్ ఇంట్రెస్ట్తో కూడా వెనక్కి పేమెంట్ చేసేట్టు ఉండాలన్నమాట. ఇవన్నీ ఏంటంటే ఒక ఒక స్థిరమైన ఒక ఒక మ్యాప్ అనేది మనలో ఉండాలి. ఆ విధంగా మనం చేసుకుంటేనే ఏ విధమైన ప్రాబ్లం, ఎందుకంటే agriculture land is very toughest property dealing అనమాట. అందుకని ఇప్పుడు నేను పాయింట్స్ కూడా ఏంటంటే మీరు డీల్ చేసేటప్పుడు కూడా ఏంటంటే ఏ బ్రోకర్ని అందరూ బ్రోకర్స్ అట్లా ఉంటారని కాదండి, చాలామంది అట్లా ఉన్నారు. ఒక ten percent twenty five twenty percent వరకే ప్రొఫెషనల్గా డీల్ చేసే వాళ్ళు ఉండారు. వాళ్ళే వాళ్ళతో, ఎందుకంటే ఇది ఒక మనం కష్టపడి సంపాదించింది కాబట్టి ఏంటంటే ఒక కంపెనీ కానీ ఒక బిజినెస్ మ్యాన్ కానీ ఒక సిఏని ఎట్లా నమ్ముతాడో అట్లానే ఒక ప్రొఫెషనల్ real estate consultant consultant ఉండటం వలన ఏంటంటే నమ్మి వాళ్ళ ద్వారా పోయినా వాళ్ళ ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి రిటర్న్స్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అన్ని విషయాలు మనకు తెలియదు, కానీ అన్ని ఆపర్చునిటీస్ కూడా మనకు తెలియదు, కానీ వాళ్ళకి తెలుస్తుంది ఏది కన్సల్టెంట్. ఎందుకంటే అది ఓపెన్ అప్ అవ్వదు. ఏది ఆపర్చునిటీ, ఓకే పలానా వ్యక్తి ఈ రేటుకి మన ఈ ప్రాపర్టీ ఈ రేటుకి మనకు అందుబాటులో ఉంది, వారి రిక్వైర్మెంట్ అర్జెంటుగా ఉంది, వాళ్ళ మ్యారేజ్ వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ అమ్మాయి మ్యారేజ్ కోసం తమ తొందరగా అమ్ముతున్నాడు. కొన్ని కొన్ని ఏంటంటే ఇటువంటి పాయింట్స్ ఉంటాయి తొందరగా అని అందరికీ తెలియ ఓపెన్ అప్ పబ్లిక్ రాదనమాట. ఇటువంటి ద్వారా ఏంటంటే అట్లా ఒక ఏ విధంగా సీఏని మీరు ట్రీట్మెంట్ చేస్తారు ట్రీట్ చేస్తారో అట్లనే కన్సల్టెంట్ కూడా ట్రీట్ చేసి అతని అతని యొక్క ఎథిక్స్ అతని ఎథిక్స్ కూడా అతనికి రేరా నంబర్ ఉందా, ఇవన్నీ కూడా ఏంటంటే స్క్రూటినీ చేసి, ఏది ఒక మీరు ఎవరైతే ట్రావెల్ చేస్తే, ఎవరితో ట్రావెల్ చేయాలనుకుంటున్నారో, ఏ బ్రోకర్తో, ఏ కన్సల్టెంట్స్తో, వాళ్ళని వాళ్ళని మనం జడ్జి చేయాలా. వాళ్ళ యొక్క ఫ్యూచర్ మా ప్రీవియస్కి ఏం చేశారు, ఎట్లా చేస్తున్నారు, వాళ్ళ యొక్క ఓన్లీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ దీనిపైన సంపాదిస్తున్నాడా, లేకపోతే అదర్ ఇన్కమ్ కూడా ఉంటే ఏంటంటే డెఫినెట్గా ఏంటంటే అదర్ ఇన్కమ్ ఉంటే దీనిపైన సంపాదించాలని ఒక కసి ఉన్న కసి కసితో కసి ఉన్నప్పుడు ఏంటంటే కొన్ని మోసాలు చేయడానికి అవకాశం ఉంది కొంతవరకు. అందరూ బ్రోకర్స్ మంచి వాళ్ళు కాదు, అందరూ బ్రోకర్స్ చెడ్డవాళ్ళు కాదు. అది అది గ్రహించాల్సిన బాధ్యత ఆ ఇన్వెస్టర్ పైనే ఉంటుంది, ఆ యొక్క బయ్యర్ పైనే ఉంటుంది. అది యొక్క మీరు ఓన్ జడ్జిమెంట్. Thank you అండి. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాను. Thank you. My name is Valluru Venkateswarlu. My phone number is eight one two one seven four double eight five zero. Thank you.